సింపుల్, మన కుటుంబాలు ఫలించాలంటే మన కుటుంబంలో దేవుడు ఉండాలి. దేవుడు మన కుటుంబంలో ఉన్నప్పుడు మాత్రమే ఫలభరితమైన జీవితాన్ని మనం మన జీవితంలో చూడగలుగుతాం. ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని ఆశిస్తూ ఉన్నా. మీలో ఎంతమంది కుటుంబాల్లో దేవుడు ఉంటున్నాడండి? మీలో ఎంతమంది దేవునికి మీ కుటుంబాల్లో స్థానం ఇస్తూ ఉన్నారు? దేవునికి మీ కుటుంబాల్లో చోటిస్తూ ఉన్నారు? చాలామంది నాకు చెప్తూ ఉంటారు, బ్రదర్ నా కుటుంబంలో సమాధానం లేదండి, నా కుటుంబంలో నెమ్మది లేదండి, నా కుటుంబంలో సంతోషం లేదండి, నా కుటుంబంలో ఫలం లేదండి అని చెప్పే వ్యక్తులు చాలామంది ఉన్నారు. నా కుటుంబం బాగోట్లేదు, నా కుటుంబంలో ఇలాంటి పరిస్థితులు నేను ఎదుర్కోవాల్సి వస్తుంది, నా కుటుంబంలో ఐక్యత లేదు అని బాధపడేవారు చాలామంది ఉన్నారు. అయితే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని ఆశిస్తూ ఉన్నా. ఒక్క నిమిషం ఆగి మీ కుటుంబంలో దేవుడు ఉన్నాడా లేడా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. దేవుడు మీ కుటుంబంలో ఉంటే అక్కడ ఐక్యత ఉండిద్ది, అక్కడ సంతోషం ఉండిద్ది, అక్కడ సమాధానం ఉండిద్ది, అక్కడ శాంతి ఉండిద్ది, అక్కడ భద్రత ఉండిద్ది, ఆయన కాపుదల ఉండిద్ది. ఏ కుటుంబంలో అయితే దేవుడు ఉండడో ఆ కుటుంబంలోనికి సాతాను వస్తాడు. దేవుడు లేని కుటుంబాలు సాతానికి నిలయంగా ఉంటాయి. ఒక కుటుంబంలో సాతాను ప్రవేశిస్తే ఆ కుటుంబంలో ఉన్న సమాధానాన్ని దొంగలిస్తాడు, ఆ కుటుంబంలో ఉన్న మనశ్శాంతిని, ఆ కుటుంబంలో ఉన్న నెమ్మదిని, ఆ కుటుంబంలో ఉన్న ఆరోగ్యాన్ని, కుటుంబంలో ఉన్న ఐక్యతను, సమస్తాన్ని దొంగిలించుకొని పోతాడు. ఆ కుటుంబాన్ని ఒక నిర్జీవమైన స్థితిలో వదిలిపెడతాడు వాడు దోచుకొని. ఆ కుటుంబంలో ఫలం ఉండదు. ఆ కుటుంబాల మీద భయంకరమైన శాపం ఏలుబడి చేస్తూ ఉండిద్ది. ఇంతకే మీ కుటుంబాల్లో దేవుడున్నాడా? మీ కుటుంబాల్లో సాతాను ఉన్నాడా? మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మీరు దేవునికి మీ కుటుంబంలో చోటిచ్చారా, లేక దెయ్యానికి మీ కుటుంబంలో చోటిచ్చారా? బైబిల్ గ్రంథంలో యాయీరు అనే ఒక సమాజ మందిరపు అధికారి ఉన్నాడు. అతను ఒక పెద్ద అధికారి. అతనికి పన్నెండు సంవత్సరాల వయసున్న ఒక కుమార్తె ఉంది. అతని కుమార్తెకు భయంకరమైన రోగం వచ్చింది. ఆమె ఇప్పుడు చావు బతుకుల మీద ఉంది. ఒకరోజు అతను యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నా కూతురు చావు బతుకుల మీద ఉంది, నువ్వు నా ఇంటికి వస్తే నా కూతురు స్వస్థపరచబడిద్ది, నా కూతురుకున్న ఆ రోగం తగ్గిపోయిద్ది, నా కూతురు బ్రతికిద్ది, ఒక్కసారి మా ఇంటికి రా అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభుని ఆహ్వానిస్తాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు చుట్టూ విస్తారమైన జనసమూహం ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేను నీ ఇంటికి వస్తాను, నీ కుటుంబంలో నేను అడుగు పెడతాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అంటాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ జనసమూహానంతటిని కూడా దాటుకుని వెళ్ళేసరికే ఆ కుమార్తె చనిపోయి ఉండిద్ది. యాయిరు ఇంటి దగ్గర విస్తారమైన జనం ఉంటారు. తన బంధువులు, స్నేహితులు అందరూ కూడా అక్కడికి వచ్చి ఏడుస్తూ ఉంటారు ఆ కుమార్తె చనిపోయిందని. చుట్టుపక్కల ఉన్న వారందరూ వచ్చి చూస్తూ ఉంటారు ఆ కుమార్తె చనిపోయిందని. బాధపడేవారు బాధపడుతూ ఉంటారు, ఏడ్చేవారు ఏడుస్తూ ఉంటారు. ఆ పాప చనిపోయింది కదా, ఆ కార్యక్రమానికి సిద్ధపాటు చేసే వ్యక్తులందరూ సిద్ధపరుస్తూ ఉంటారు. ఏడ్చేవారు ఏడుస్తూ ఉంటారు, గొల్లు చేసేవారు గొల్లు చేస్తూ ఉంటారు, సనిగేవారు సనుగుతూ ఉంటారు, చూసేవారు చూస్తూ ఉంటారు. అందరూ అందరితో ఆ ఇల్లు నిండుకుపోయి ఉందండి. యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు విస్తారమైన జనం ఆ ఇంటి దగ్గర ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంటి దగ్గరకు వచ్చాడు. ఆ కుమార్తె ఉన్న రూమ్ లో విస్తారమైన జనం ఉంటారు. వారందరితో ఆ రూమ్ నిండి ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే బయట ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు, యాకోబు, యోహాను, పేతురు వీరేమో ఆ రూము బయట ఉంటారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నాకు స్థలం ఇవ్వండి, నేను వస్తాను అని చెప్పేసి అంటే యేసుకు వారు స్థలం ఇస్తారండి. యేసుక్రీస్తు ప్రభు ఆ కుమార్తె ఉన్న రూమ్లో ప్రవేశించాలంటే ఆ రూమ్లో ఉన్న కొంతమంది వ్యక్తులు బయటికి రావాలా. వారు బయటకు వచ్చినప్పుడు మాత్రమే యేసు ఆ లోనికి ప్రవేశించగలుగుతారు. యేసు అతని ఇంట్లో, అతని కుటుంబంలో అడుగుపెట్టి మరణించిన ఆ యాయిరు కుమార్తెను చిన్నదానా లే అని అనగానే చనిపోయిన ఆ చిన్నది తిరిగి మరలా బ్రతికిద్ది. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. యేసు యాయిరు కుటుంబంలో అడుగుపెట్టినప్పుడు యాయిరు ఇంట్లో ఉన్న మరణం జీవంగా మార్చబడింది. యేసు యాయిరు కుటుంబంలో అతని ఇంట్లో అడుగు పెట్టాలంటే అతని ఇంట్లో ఉన్న అనవసరమైన వ్యక్తులందరూ కూడా బయటికి రావాలా. అప్పుడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు అతని ఇంట్లో అడుగు పెట్టగలడు. ఆ ఇంట్లో చూసే వ్యక్తులు, అనవసరంగా అవహేళన చేసే వ్యక్తులు, పనికి మాలిన వ్యక్తులందరూ బయటకు వచ్చినప్పుడే యేసు ఆ ఇంట్లో అడుగు పెట్టగలడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నాకు స్థలం ఇవ్వండి ఆ ఇంట్లో అని చెప్పేసి అన్నాడండి. యేసుకి యాయిరు కుటుంబం స్థలం ఇవ్వటం వలన అతని కుటుంబంలో ఒక అద్భుతం జరిగింది. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో యేసుక్రీస్తు ప్రభుకి స్థలం ఇస్తే నీ కుటుంబంలో గొప్ప అద్భుతాలు జరుగుతాయి. నీ కుటుంబంలో నువ్వెన్నడూ చూడని గొప్ప ఆశ్చర్య కార్యములను నువ్వు చూస్తావు. యేసుకు స్థలం ఇవ్వండి. మన ఇంట్లో మనకు కావలసిన అనేకమైన వస్తువులన్నిటికీ స్థలం ఉండిద్ది. కానీ యేసుకు స్థలం ఉందా? ప్రతి వస్తువుకి కొంత స్థలం అనేది ఉండిద్ది. యేసుకు మీ ఇంట్లో స్థలం ఉందా లేదా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. గుర్తుపెట్టుకోండి, యేసు మీ ఇంట్లోకి రావాలంటే అనవసరమైనవి కొన్ని మీలో నుంచి, మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే ఆయన మీ ఇంట్లోనికి రాగలడు. యాయిరు ఇంట్లో పనికి మాలిన వ్యక్తులు బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే యేసు తన ఇంట్లోనికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుకి ఇష్టం లేని, యేసుక్రీస్తు ప్రభుకి అసహ్యం కలిగించేయి, యేసుక్రీస్తు ప్రభుని దుఃఖపరిచేయి, యేసుక్రీస్తు ప్రభు నచ్చనివి నీ హృదయంలో ఉంటే వాటిని నీ హృదయంలో నుంచి బయటకు పంపిస్తే ఆయన నీ హృదయం అనే ఇంట్లోనికి వస్తాడు. నీ హృదయం అనే ఇంట్లో గొప్ప అద్భుతాలు జరిగించి నీ హృదయాన్ని ఆయన ఆనందంతో నింపడానికి అత్యంత సమీపంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుకి మీ కుటుంబంలో స్థానం ఇవ్వండి. నీ కుటుంబంలో ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వాటిని నువ్వు పారద్రోలితే, వాటిని నువ్వు బయటకు పంపించి యేసు నీ కుటుంబంలోనికి ఆహ్వానిస్తే నీ కుటుంబంలో అద్భుతాలు జరుగుతాయి. యేసు ఎక్కడ ఉంటాడో అక్కడ సమాధానం ఉండిద్ది. యేసు ఎక్కడ ఉంటాడో అక్కడ నెమ్మది ఉండిద్ది. యేసు ఎక్కడ ఉంటాడో అక్కడ ఐక్యత ఉండిద్ది. ఎందుకు కలిసి ఉండట్లేదండి జనాలు? ఐక్యత లేదు. రోజు మనుషులు కలిసి ఉండడానికి బదులు విడిపోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. చాలా మంది తల్లులు నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, అయ్యా నా కూతురు కాపురం పాడైపోయిందయ్యా, నా కొడుకు కాపురం పాడైపోయిందయ్యా, నా కాపురం పాడైపోయింది బ్రదర్, నా భర్త నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు, నా భార్య నన్ను విడిచిపెట్టేసి వేరొకరిని తీసుకొని వెళ్ళిపోయింది, ఆమె మరలా తిరిగి రావాలని, మరలా మా కుటుంబం కట్టబడాలని ప్రార్థన చేయండి అని చెప్పేవారు ఎంతోమంది ఉన్నారు. కలిసి ఉన్నప్పటికీ కూడా ఇరువురు మధ్య ఐక్యత లేకుండా, సఖ్యత లేకుండా జీవించే వ్యక్తులు చాలామందే ఉన్నారు. ఈరోజు మనుషుల మధ్య ఐక్యత లేదు, మనుషుల మధ్య సమాధానం లేదు. ఆ కుటుంబంలో దేవుడు ఏలుబడి చేయట్లేదు కాబట్టి వారి మధ్య ఐక్యత లేదు. దేవుని ఆత్మ ఎక్కడుండిద్ది అక్కడ స్వతంత్రం ఉండిద్ది, ఎక్కడుండిద్ది అక్కడ ఐక్యత ఉండిద్ది. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మీ కుటుంబంలోనికి యేసుక్రీస్తు ప్రభుని ఆహ్వానించండి. ఆయన మీ కుటుంబంలో ఉన్నప్పుడు మీ జీవితాలు చాలా అందంగా మార్చబడతాయి. యేసు మీ కుటుంబంలో ఉండటం మాత్రమే కాదండి, మీ కుటుంబంలో ఉన్న యేసుతో మీరు సహవాసం చేయాలి. ఎప్పుడైతే మీరు యేసుక్రీస్తు ప్రభుతో సహవాసం చేస్తారో అప్పుడు మీ కుటుంబాలు ఫలిస్తాయి, అప్పుడు మీ కుటుంబాలు అందంగా ఉంటాయి. ఏదెను తోటలో ఆదాము అవ్వలు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నంత కాలం వారి ఆత్మీయ జీవితం బాగుంది, వారి కుటుంబం బాగుంది. వారు ఎప్పుడైతే దేవునితో సహవాసం చేయటం మానివేసి వేరొకరితో సహవాసం చేయటం ప్రారంభించారో అప్పుడే వారి కుటుంబం పతనం అయిపోయింది. ఒక విశ్వాసి ఎప్పుడైతే దేవునితో సహవాసంలో నుంచి వైదొలుగుతాడో, దేవునితో సహవాసం చేయటం మాని వేరే విషయాలతో సహవాసం చేయటం ప్రారంభిస్తాడో అప్పుడే నీ కుటుంబం మీద అపవాది యొక్క దాడి ప్రారంభమైంది, అప్పుడే నీ కుటుంబం పతనం అవటం మొదలవుతుంది. మూడో వ్యక్తిగా మన కుటుంబంలో దేవుడే ఉండాలి తప్ప వేరొక వ్యక్తి మన కుటుంబంలో ఉండకూడదు. వేరొక వ్యక్తికి మన కుటుంబంలో ప్రయారిటీ ఇవ్వకూడదు, దేవునికి మాత్రమే ఇవ్వాలి. మనం ఆయనతో సహవాసం చేసినప్పుడు మాత్రమే మనం ఫలిస్తాం. వాక్యం సెలవిస్తుంది, మనం ఆయనతో సహవాసం చేస్తే మనకు మేలట, మనకు ఆశీర్వాదమట, మనకు సమాధానం కలుగుతుందట. ఆదాము హవ్వలు దేవునితో ఉన్నంత వరకు వారి కుటుంబం బాగుంది. ఎప్పుడైతే వారు దేవునికి దూరం అయ్యారో, ఒక కొడుకు హంతకుడయ్యాడు, ఒక కొడుకు అన్యాయంగా చంపబడ్డాడు, వారి కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. అనేక కలవరాలు వాళ్ళ కుటుంబంలోనికి వచ్చాయి. మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, సంతోషంగా ఉండవలసిన వారి కుటుంబం పతనమైపోయింది. ఈరోజు కుటుంబాల్లో కలవరాలు, కుటుంబాల్లో సంతోషం లేదు, కుటుంబాల్లో గొడవలు, కుటుంబాల్లో ఇబ్బందులు, కుటుంబాల్లో అల్లర్లు, కుటుంబాల్లో చిరాకులు. కారణం ఏంటంటే కుటుంబంలో దేవునితో సహవాసం చేసే వ్యక్తులు లేరు. సమాధానంగా నెమ్మదిగా కుటుంబాలు ఈ భూమి మీద బ్రతకాలంటే ప్రతిరోజు దేవునితో సహవాసం చేసే అలవాటు కుటుంబాలు అలవర్చుకోవాలి.